நாயகனாய் நின்ற நந்தகோபனுடைய கோயில் காப்பானே, கொடித்தோன்றும் தோரணவாயில் காப்பானே, மணிக்கதவம் தாழ் திறவாய் ஆயர் சிறுமியரோமுக்கு அரைபறை மாயன் மணிவண்ணன் நென்னலேவாய் நேர்ந்தான் தூயோமாய் வந்தோம் துயிலெழப்பாடுவான் வாயால் முன்ன முன்னம் மாற்றாதே அம்மா நீ நேய நிலைக்கதவம் நீ கேலோர் எம்பாவாய்.
ఇప్పుడు ఈ పదహారవ పాసురం యొక్క భావము అంతరార్థము తెలుసుకుందాము. ఈ పాసురం యొక్క భావం ఏమిటంటే, మాకందరికీ ప్రభువు అయిన నందగోపుని యొక్క తిరుమాలిగను రక్షించువాడా, మమ్మ లోనికి పోనిమ్ము. మేము వ్రేపల్లెలో నుండి గోళ్ళ పిల్లలము, స్వామిని దర్శింపవచ్చాము, పరిశుద్ధులమై వచ్చాము. మనులతో కూడిన గడియను తెరువము. మేము స్వామికి శరణాగతి చేసిన వారము. గొల్ల కులమైన పుట్టిన అజ్ఞానులమైనను స్వామి స్వామి అందు అత్యధిక ప్రేమానురాగములు కలవారము. స్వామికి సుప్రభాతము పాడి మేలుకొలప వచ్చినాము. గొల్ల వంశంలో పుట్టిన మాకు ఆశ్చర్యగుణ చేష్టితుడు అతడు. ఇంద్రనీల మణివర్ణము గల శరీరము కలవాడునాగు శ్రీకృష్ణుడు మాకు పరా అను ధ్వనించడి వాద్యము నిత్తునని నిన్ననే వాగ్దానం చేసినాడు. ఇప్పుడు అనన్య ప్రయోజనమై స్వామి నిద్రలేచినట్లుగా సుప్రభాతముగా పాడగా వచ్చాము. స్వామి, నీ నోటితో వద్దని చెప్పకము. మమ్మల్ని అడ్డుకొనక దృఢముగా బంధించిన తలుపు గడియను వెంటనే తెరిచి లోనికి పోనీయమని కావలివానిని వేడుకుంటున్నారు. ఇప్పుడు ఈ పాసురం యొక్క అంతరార్థం తెలుసుకుందాం. ధనుర్మాస వ్రతంలోని రెండవ దశ పూర్తి అయి ఈ పదహారవ పాసురంలో మూడవ దశ ప్రారంభమవుతుంది. నిద్రిస్తున్న గోపికలందరినూ మేల్కొలిపి అందరినూ వ్రతగోష్ఠిలోనికి ఆహ్వానించి వారందరితో కూడి నందగోపుని భవనానికి పోయి అచ్చట రాజభవనాన్ని రక్షిస్తున్న కావలివానిని లేపుచున్నారు. పెద్దలు చేయని పనిని చేయమని కదా ప్రతిజ్ఞ. దానిని ఆశించుతూ ద్వారపాలకుని లోనికి పోనిమ్మని వేడుకొన్నారు. భాగవతులు పురస్కరించుకుని కార్యములను చేయనిచో, అనగా క్రమమును తప్పినిచో శూర్పణఖ వలె పరాభవం నొందవలసిందే కదా. అనగా పురుషకారమును పురస్కరించుకొనకుండా పెరుమాలను ఆశ్రయింపరాదని తెలియవలను కదా. భగవంతుని చేరటానికి ముందు ఆచార్యుని ఆశ్రయించవలను కదా. నిరహంకారులై ఆచార్యుని ఆశ్రయించిన వారికి పరమాత్మ తానే స్వయంగా జ్ఞానాన్ని కలిగిస్తాడు. కనుక గోపికల ముందు ద్వారపాలకుని వేడుకున్నారు. అటుపై నందగోపుని ఆశ్రయించి అతని ద్వారా శ్రీకృష్ణ పరమాత్మను పొందే క్రమాన్ని పాటిస్తున్నారు. దేవాలయానికి వెళ్ళి స్వామిని తిన్నగా దర్శించరాదని పెద్దల సూక్తి. మొదట క్షేత్రపాలకుని దర్శించాలి, పిదప ద్వారపాలకులను, ఆ తర్వాత అమ్మవారిని సేవించి అటు తర్వాతనే స్వామి దర్శనం చేసుకోవాలనే నియమం ఉంది.
మనస్సును అదుపులో ఉంచుకుని ఆత్మస్వరూపుడైన ఆ పరమాత్మను ఉపాసించాలని ఆండాళ్ తల్లి మనకు చెప్తున్నది. ఇంకా మరెన్నో పాసురాల యొక్క భావాలు, అంతరార్థాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.